హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు తెలంగాణలో aasra pensions పంపిణీ చేసే జిల్లాలు ఇవేనండి. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇక్కడ పంపిణీ చేస్తున్నారు ఈ జిల్లా వాళ్ళకి అని తెలిసిందండి. అది ఏమి జిల్లాలంటే నల్గొండ జిల్లా వాళ్ళకి పంపిణీ చేస్తున్నారండి ఈరోజు. అంతేకాదు రంగారెడ్డి ఇంకా మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి కూడా ఈరోజే పంపిణీ ప్రారంభం అవుతుందండి. ఈరోజు పది గంటలు దాటిన తర్వాత పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపిణీ అయితే చేస్తారు. ఈ నెలలో ఇచ్చేది మాత్రం పాత పెన్షన్సేనండి. అంటే సాధారణ పెన్షన్ వచ్చేసరికి రెండు వేల పదహారు, వికలాంగుల పెన్షన్ వచ్చేసరికి నాలుగు వేల పదహారు ఇస్తారండి. ముందు పోస్ట్ ఆఫీస్ ద్వారా అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే కంపల్సరీగా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకైతే వేస్తారండి. ముందు పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి కంప్లీట్ అవ్వాలి, తర్వాతనే ఈ డీబీటీ సిస్టమ్ ద్వారా ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లో వేస్తారో వాళ్ళకైతే స్టార్ట్ చేస్తారండి. అంతవరకు కూడా పోస్ట్ ఆఫీస్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు. వాళ్ళకి కంప్లీట్ అయిపోయిన వెంటనే కూడా ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి స్టార్ట్ చేస్తారండి. చాలామంది అయితే అడిగారండి, హైదరాబాద్ వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ ద్వారా ఎప్పుడు వేస్తారండి అని చాలామంది అయితే అడుగుతున్నారు. హైదరాబాద్ వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా లేట్ అవుతుందండి. ఎందుకంటే ఇది ప్రతి నెల జరుగుతున్నదే, ఇది ఈరోజు కొత్త అని కాదు. ప్రతి నెల హైదరాబాద్ వాళ్ళకి, హైదరాబాద్ చుట్టుపక్కల సరౌండింగ్ వాళ్ళందరికీ కూడా లేటుగానే పడుతున్నాయండి ప్రతి నెల కూడా. సో ఈ నెల కూడా లేటుగా పడే అవకాశం కూడా ఉందండి. హైదరాబాద్ వాళ్ళు మాత్రం హోప్ పెట్టుకోవద్దు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.